ఇవాళ పుట్టపర్తి నియోజకవర్గానికి ఒక చాలా మంచి రోజు. ఎందుకంటే మన పోలీస్ డిపార్ట్మెంట్ మనకి ఎప్పుడూ మన రక్షణ చూసుకుంటూ, మనందరి సంక్షేమం చూసుకుంటూ, మనం బాగున్నాము, ఇవాళ హాయిగా ఇండ్లలో నిద్రపోతున్నామంటే దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఒక సహాయము, వాళ్ళ వాళ్ళు చేసే పనితీరు మీదనే మనం అందరం హాయిగా పడుకుంటాం. నేను కూడా ఒక పోలీస్ ఆఫీసర్ కూతుర్నే, సో నాకు తెలుసు వాళ్ళు ఎంత కష్టపడతారు. రోజు twenty four seven on duty ఉంటారు. ఒక సెకండ్ కూడా వాళ్ళకి ఫోన్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకొని పక్కన పెడదాము, ఒక ఫోన్ అటెండ్ చేయకుండా ఉందాము, అబ్బా నన్ను విసిగిస్తున్నారు అనే ఒక ఆలోచన వాళ్ళు పెట్టుకోలేరు ఎప్పటికీ కూడా. So twenty four seven three sixty five days లీవ్లో ఉన్నా కూడా, లాంగ్ లీవ్ తీసుకొని ఊర్లకు వెళ్ళినా కూడా ఆన్ డ్యూటీ ఉంటారు వీళ్ళు, ఫోన్లో అయినా సరే. అటువంటి ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవాళ సిఎస్ఆర్ ఫండింగ్ ద్వారా ఈ ఐదు వెహికల్స్ ఇవాళ మనము వాళ్ళ కష్టంలో భాగం పంచుకుంటున్నామనే చెప్పుకోవాలి. వాళ్ళకి ఇంకా ఎఫిషియెంట్గా మన వర్క్ని చేయగలిగే ఒక ఆప్షన్, ఒక హెల్ప్ లేదా ఒక మన బాధ్యతని మనం నెరవేరుస్తున్నామని చెప్పుకోవాలి. సో ముందుగా పుట్టపర్తి నియోజకవర్గంలో ఉన్న అందరూ కూడా సార్ వాళ్ళకి, డిపార్ట్మెంట్ మొత్తానికి కృతజ్ఞతలు చెప్పుకోవాలని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇవాళ ఈ సిఎస్ఆర్ ఫండింగ్ ఇచ్చిన ఈ ఐదు వ్యక్తులు, ఒకటి ప్రశాంతి గ్యాస్ ఏజెన్సీస్ నుంచి రాజీవ్ గారికి, సాయి కృష్ణ బిల్డర్ కిట్టు గారికి, సాయి విఘ్నేశ్వర క్రషర్ యూనిట్ వారికి, ఓ భువనేశ్వర్ రెడ్డి గారికి, ఇంకా ప్రదీప్ గారికి, వీరందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా కూడా ఎవరైనా మన నియోజకవర్గం ఇంకా సుఖశాంతులతో అందరూ కూడా ఉండాలి అని కోరుకుంటే ఇంకా కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి మనకు తోచిన, మీకు తోచిన సాయం చేయమని తో నేను వేడుకుంటున్నాను. అదేవిధంగా వీరు ఈ ఐదు వెహికల్స్ ఇది పర్సనల్ యూస్కి కాదు వాడుతుండేది, మన సంక్షేమం కోసం వాడుతున్నారు. సో ఇందాక సార్ చెప్పినట్టు ఎఫిషియెంట్గా వర్క్ చేయడానికి, త్వరగా కేసెస్ సాల్వ్ చేయడానికి, ఇంకా గోల్డెన్ అవర్ అంటారు. ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఆ ఫస్ట్ వన్ అవర్ చాలా క్రూషియల్, ఒక పేషెంట్కి కానివ్వండి, ఆ యాక్సిడెంట్ అయిన విక్టిమ్కి కానివ్వండి. సో ఆ టైంలో మనం కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ పోలీస్ డిపార్ట్మెంట్కి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి మనం ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఆ పేషెంట్కి మనము సెకండ్ ఛాన్స్, లైఫ్లో సెకండ్ ఛాన్స్ ఇచ్చిన వాళ్ళం అవుతాం, ఆ పేషెంట్కిను ఆ ఫ్యామిలీకిను. సో ఇలా ఇలా చ- ఎన్నో ఉంటాయి ఎగ్జాంపుల్స్ చెప్పడానికి. ఇవన్నీ కూడా దీంట్లోనే ఒక భాగంగా భావిస్తున్నాను. ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ మన నియోజకవర్గంలో ఎఫిషియెంట్గా వర్క్ చేస్తుంది అన్న నమ్మకం నాకైతే ఉంది. ఇంకా బాగా చేసి ముందుగా నేను స్వామివారి హండ్రెడ్త్ బర్త్డేలో వీళ్ళు అందించిన సేవలకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎక్కడ కూడా అంతమంది వివిఐపీలు వచ్చినప్పటికీ, అంతమంది భక్తులు వచ్చినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ అనేది జరగలేదు. అంత జాగ్రత్తగా చూసుకున్నారు. స్టేట్ వైడ్ కాదు, కంట్రీ వైడ్ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈవెన్ ప్రెసిడెంట్ గారు, ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి కూడా మంచి అప్రిసియేషన్ వచ్చింది. I thank you sir, S P గారు and his whole team for giving such a beautiful experience మన అందరికీ కూడా. Thank you so much.